ఖమ్మం, కొత్తగూడెంలో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు అందజేసిన మంత్రులు. పేదల సొంతింటి కల కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని వెల్లడి. లక్ష కోట్లతో డ్వాక్రా మహిళలకు రుణాలిచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్న భట్టి విక్రమార్క. అర్హులైన ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. బ్రిక్స్ సదస్సులో పాల్గొనేందుకు బ్రెజిల్ చేరుకున్న ప్రధానమంత్రి. సభ్య దేశాల అధినేతలతో ద్వైపాక్షిక చర్చలు జరపనున్న మోదీ. రెండో టెస్టులో విజయం దిశగా భారత్. వర్షం కారణంగా ఆలస్యంగా ప్రారంభమైన మ్యాచ్. ఆదిలోనే రెండు వికెట్లు కోల్పోయిన ఇంగ్లాండ్. ఖతార్ వేదికగా గాజా, ఇజ్రాయెల్ శాంతి చర్చలు. హమాస్ ప్రతిపాదనలు ఆమోదయోగ్యం కాదన్న నెతన్యాహు. రాష్ట్ర వ్యాప్తంగా మరో నాలుగు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు, వరదల ముప్పు పొంచి ఉందని విపత్తుల శాఖ హెచ్చరిక. అంటువ్యాధులు ప్రబలకుండా అప్రమత్తంగా ఉండాలంటూ వైద్యారోగ్య శాఖ మార్గదర్శకాలు. హిమాచల్ ప్రదేశ్లో రెడ్ అలర్ట్, డెబ్బై ఐదుకు చేరిన మృతుల సంఖ్య. ఇటు నాసిక్లోనూ ప్రమాదకర స్థాయిలో ఉప్పొంగుతున్న గోదావరి.